జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని సుందరాకాండ ప్రారంభిస్తున్నాం. సుందరాకాండలోని హనుమంతుడు లంకలోకి ప్రవేశించుట అనే వృత్తాంతం విందాం. లంకా నగరం చాలా అందంగా ఉంది. రాజమందిరాలన్నీ బంగారంతో నిర్మించబడి ఉన్నాయి. విశాలమైన వీధులు, ముత్యాల దీపాలు, రత్నాల పందిళ్ళు. లంకా నగరం శోభిల్లుతోంది. హనుమంతుడు లంకానగర వైభవం చూసి ఆశ్చర్యపోయాడు. తన ప్రభాదివ్య కాయాన్ని సూక్ష్మ రూపంగా మార్చుకున్నాడు. లంకానగర ద్వారాన్ని చేరుకున్నాడు. లంకానగర ద్వారపాలకురాలైన లంకిని ద్వారంలో ప్రవేశించాలంటే ఆమె అనుమతి ఉండాల్సిందే. ద్వారం గుండా ప్రవేశిస్తున్న హనుమంతుణ్ణి లంకిని అడ్డగించింది. హనుమంతుడు తన కాయాన్ని పెంచి లంకిణిని అరచేతితో మోదాడు. ఆమె నెత్తురు కక్కుకొని నేలకూలింది. వానరవీరా, నీకు జయము కలుగుగాక. నేనొక గంధర్వకన్యను, శాపగ్రస్తురాలై రాక్షసిగా లంకానగర కావలినై పడి ఉన్నాను. వానరవీరుని వలన నీకు శాప విమోచనం కలుగుతుందని ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. నా మరణం వల్ల లంకానగర వినాశనానికి రోజులు దగ్గర పడుతున్నాయి అని చెప్పి లంకిని మరణించింది. హనుమంతుడు లంకానగర ద్వారంలోనికి ప్రవేశించాడు. అందమైన పూల చెట్లు, వికసించిన పువ్వుల పరిమళంతో చల్లని గాలులు వీస్తున్నాయి. సీతకై హనుమంతుడు అన్వేషిస్తున్నాడు. ఎక్కడా సీతామాత జాడ కనిపించలేదు. చీకటి పడుతోంది. రాజమందిరాలు, శయన మందిరాలు వెతికాడు. రావణుని శయన మందిరంలో దివ్యమైన కాంతులతో సుందరమైన స్త్రీమూర్తిని చూశాడు. హనుమంతుడు ఆమె సీత కదా అనుకుంటూనే అల్పమైన ఆలోచన కలిగినందుకు బాధపడ్డాడు. ఆమె ఎవరో కాదు, రావణుని పట్టమహిషి, మహాపతివ్రత మండోదరి అని తర్వాత తెలుసుకున్నాడు.
పిల్లలు, రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.